Okay, first of all my congratulation to Divya and Shweta and other aspirants. So ఎలా
Thank you.
Prepare అయితే మీరు ఈ స్థాయికి రాగలిగారు? సో ముందు శ్వేతతో స్టార్ట్ చేద్దాం. సో శ్వేత, మీరు ఏ పోస్ట్కి ఎంపికయ్యారు, ఎన్నేళ్ళు కష్టపడ్డారు, ఈ మొత్తం ప్రయాణంలో మీరు చేసినటువంటి ఎదుర్కొన్నటువంటి అవరోధాలు ఏంటి? మీ తర్వాత దివ్య, వన్ బై వన్ మనం ప్లాన్ చేద్దాం. ఓకే అమ్మా దివ్య, శ్వేత చెప్పండి.
సార్, నేను ఇప్పుడు ప్రెసెంట్ స్టేట్ ఆడిట్ డిపార్ట్మెంట్ లో సీనియర్ ఆడిటర్ గా చేస్తున్నాను సార్. నేను ఈ ప్రిపరేషన్ 2012లో స్టార్ట్ చేశాను సార్.
2012?
Yes sir, 2012.
Almost 2 దశాబ్దాలు.
Yes sir. అప్పుడు గ్రూప్ 1 మెయిన్స్ రాశాను సార్. మళ్ళీ 16 రీమెయిన్స్ కూడా రాశాను కానీ but I couldn't get through sir. అది జస్ట్ ఇంటర్వ్యూకి ఒక 3 మార్క్స్ లో మిస్ అయ్యింది సార్ అది. అప్పుడు నేను 2018 నుంచి చాలా సీరియస్ గా ప్రిపేర్ అయ్యాను సార్ దీనికోసం.
ఓకే అమ్మా.
Sir, it was a lengthy process, 4 years అయింది సార్. అదే సార్.
సో ఒక ఆల్మోస్ట్ ఒక దశాబ్ద కాలం పోరాటం.
Almost sir.
Okay, family పరంగా మీరు ఎటువంటి సపోర్ట్ అందుకున్నారు, ఎటువంటి ఛాలెంజెస్ ఎదురయ్యాయి?
సార్, ఫ్యామిలీ పరంగా ఛాలెంజెస్ ఏమి అంత అంటే ఉంటాయి సార్. జనరల్ గా హౌస్ వైఫ్ అంటే first primary responsibility as a housewife కొన్ని ఛాలెంజెస్ ఉంటాయి సార్. బట్ స్టిల్ హస్బెండ్ నుంచి అయితే 100% సపోర్ట్ సార్. ఆయన సపోర్ట్ లేకపోతే అసలు this could not have been possible. Each and every step లో నేను ఎన్ని రోజులు కోచింగ్ కి ఓన్ గా ప్రిపేర్ అయినా సరే, నేను ఏది చేసినా సరే ఆయన ఎప్పుడు ఏం కాదనలేదు సార్. He left me, ఇంకా చదువుకో, నువ్వు ఏదో ఒకటి చేసుకో అన్నట్టు he was always encouraging me. ఇద్దరు అబ్బాయిలు సార్ నాకు. ఇప్పుడు పెద్ద అబ్బాయి ఇంటర్మీడియట్ ఫస్ట్ ఇయర్ చదువుతున్నాడు, సెకండ్ అబ్బాయి నైన్త్ క్లాస్ లో ఉన్నాడు సార్.
గ్రేట్.
వాళ్ళు ఎల్కేజీ ఫస్ట్ స్టాండర్డ్ లో అలా ఉన్నప్పుడు నేను స్టార్ట్ చేశాను సార్. ఇప్పుడు ఆల్మోస్ట్ వాళ్ళు కాలేజ్ లెవెల్కి వచ్చేసారు సార్.
<laughs> సో ఒక పక్క మీ పిల్లల చదువు, మరో పక్క మీ చదువు,
ఎస్.
ఎలా బ్యాలెన్స్ చేసుకున్నారు? ఒక తల్లిగా వాళ్ళు చదువాలని చెప్పి వాళ్ళ మీద కాన్సన్ట్రేషన్ పెట్టాలి, మరోవైపు మీ ఉద్యోగం, ఇంకోవైపు మీ టార్గెట్, ఎలా బ్యాలెన్స్ చేశారు?
సార్, అది చాలా difficult sir. It was not so easy sir. చెప్పినంత ఈజీ అయితే కాదు సార్. చాలా అంటే మెంటల్ స్ట్రెస్ చాలా వచ్చేసేది సార్ అప్పుడప్పుడు. నిజంగా అసలు అవసరమా, ఇంత స్ట్రెస్ ఫీల్ అవుతున్నాను, పిల్లల్ని వదిలేసి వాళ్ళని అసలు చదివించట్లేదు, ఏం పట్టించుకోవట్లేదు అని నిజంగా చాలా సార్లు అనిపించింది సార్. కానీ మళ్ళీ అట్ the same time లేదు, I have to fight for it అని చెప్పి మళ్ళీ కొంచెం ఆర్గనైజ్ చేసుకునేదాన్ని సార్ థింగ్స్ అన్ని కూడా. పిల్లలకి ఇంత టైం, ఆఫీస్ వచ్చేసిన తర్వాత ఎవ్రీథింగ్ కొంచెం సిస్టమాటిక్ గా అయితే ప్రిపేర్ అయ్యాను sir. Every each and moment, every moment కూడా నేను స్టీల్ చేసుకునేదాన్ని సార్. చెప్పాలంటే ఒక 5 మినిట్స్ దొరికినా సరే ఏదో ఒకటి మొబైల్లో కూడా చూసుకునేదాన్ని. అదర్వైజ్ ఏదో ఒక మాడ్యూల్స్ ఉండేవి బ్యాగ్ లో, ఏదో ఒకటి చూసుకునేదాన్ని సార్. ఆఫీస్ టైంలో, అది లంచ్ టైంలో కానీ ఎక్కడికి వెళ్ళినా సరే అది కొంచెం సిస్టమేటిక్ గా కొంచెం స్ట్రెస్ ఉండింది, కానీ I had to do అని చెప్పి నేను ప్లాన్ చేశాను సార్ అంతా.
ఓకే, సో ఎప్పుడైనా మీకు ఫీల్ కలిగిందా నేను కొట్టలేను అని?
అంటే ఇది చాలా 4 years అయ్యేసరికి కొంచెం అప్పుడప్పుడు అనిపించేది సార్, ఇంకా ఇంకా ఎన్ని రోజులు చదవాలి ఏంటి అన్నట్టు. ఇప్పుడు పోస్ట్ పోన్ అవుతుంది, కొంచెం 1 or 2 days కొంచెం డల్ ఫీల్ అయ్యేదాన్ని సార్. మళ్ళీ తర్వాత లేదు something is waiting for me అని అనిపించేది సార్ నాకు, ఏదో వస్తుందేమో అందుకనే నేను ఇది వదలలేకపోతున్నాను అని చెప్పి నాకు నేనే సెల్ఫ్ మోటివేషన్ ఎక్కువ చేసుకున్నాను సార్. ఎంత ఫ్యామిలీ సపోర్ట్ ఉన్నా కానీ సెల్ఫ్ డ్రివెన్, సెల్ఫ్ అలా చేసుకున్నాను సార్ నాకు.
గ్రేట్.
అదే
ఓకే, ఏ పోస్ట్ ఎక్స్పెక్ట్ చేశారు? ఇప్పుడు మీకు ఏ పోస్ట్ వచ్చింది? Are you satisfying with this?
First అయితే నేను డెప్యూటీ కలెక్టర్ ఎక్స్పెక్ట్ చేశాను సార్. సెకండ్ ఆప్షన్ నేను కమర్షియల్ ట్యాక్స్ ఆఫీసర్ పెట్టాను సార్.
ఓకే,
అది రాలేదు కాబట్టి ఇది నా సెకండ్ ఆప్షనే కాబట్టి I'm satisfied sir.
so ఖచ్చితంగా ఇక మీరు లైఫ్లో అదే కంటిన్యూ అవుతారా, మళ్ళీ ప్రయత్నాలు ఉన్నాయా?
ఇంకా లేదు సార్ ప్రస్తుతానికైతే సార్.
ఓకే, జనరల్గా ప్రిపరేషన్ అంటే సొంత నోట్స్ తయారు చేసుకోవాలి, టెస్టులు రాయాలి, ఇలాంటివన్నీ కొన్ని స్టాండర్డ్స్ ఉన్నాయి. అవి మీరు ఎలా ప్లాన్ చేసుకున్నారు?
అవును సార్. అంటే నేను ఇప్పుడు 10 years అయింది కదా సార్ స్టార్ట్ చేసి. ఫస్ట్ నాకు తెలిసేది కాదు సార్, అసలు అన్ని చదివేసేదాన్ని, ఏది రాయాలో తెలిసేది కాదు. ఎక్కువ అంటే ఒక హాఫ్ గా వెళ్ళిపోయింది సార్ ప్రిపరేషన్ అంతా, ఒక ఆర్గనైజ్డ్ గా వెళ్ళలేదు సార్. 16లో ఎప్పుడైతే నేరోలో మిస్ అయిందో అప్పుడు నేను అనలైజ్ చేయడం మొదలు పెట్టాను సార్. నాకు ఆన్సర్ రైటింగ్ లో ప్రాబ్లమా, ప్రిలిమ్స్ లో ప్రాబ్లమా, అసలు ఏంటి ప్రాబ్లమ్ అని. అప్పుడు ఒక ఫ్రేమ్ వర్క్ లాగా ఫిట్ చేసుకొని ప్రీవియస్ ఇయర్ క్వశ్చన్ పేపర్స్ చూసి, appsc ఆన్సర్ పేపర్స్ ఎవరైనా మోడల్ పేపర్స్ పెట్టినవి చూసి అలా కొంచెం అంటే ఆన్సర్ రైటింగ్ మీద ఎక్కువ ఫోకస్ పెట్టాను సార్. నేను ప్రిలిమ్స్ కంటే ముందు నుంచి ఆన్సర్ రైటింగ్ మీద ఎక్కువ ఫోకస్ పెట్టాను sir mains.
Okay, good good step అమ్మ. చాలా మందికి ఇది పాటించాల్సిన విషయం. ఓకే, సో మీరు ఏ బుక్స్ చదివారు?
అదే సార్. సార్ అది ఒక బుక్ అంటూ కాదు సార్, ఒక సబ్జెక్ట్ కి చాలా బుక్స్ చదవాల్సి వచ్చేది సార్. నేను
కానీ సివిల్స్ విజేతలతో సహా అందరూ చెప్తారు, ఒక పుస్తకమే చదవండి, దానికి ఒకటి రెండు యాడ్ చేసుకోండి అని. మీరేమో చాలా పుస్తకాలు చదివారు అంటున్నారు.
అంటే ఇప్పుడు ఒక సిలబస్ ఎలా ఉందంటే అన్ని ఒకే బుక్ లో దొరికేటట్టు లేవు సార్. కాబట్టి కొన్ని పార్ట్స్ గా అదే అంతే సార్.
అంటే చాప్టర్ వైజ్గా డిఫరెంట్ బుక్స్ తీసుకున్నారా?
చాప్టర్ వైజ్ గా ఎక్కడ ఏ బుక్ లో నాకు ఫ్లెక్సిబుల్ గా ఉంది, నాకు కన్వీనియంట్ గా ఏది అనిపించింది అన్నవి చూసుకొని నేను చదివాను సార్.
Okay okay, వెరీ గుడ్ అమ్మా. So nice.
అదే sir.
So next future ఆస్పిరెంట్స్కి మీరు ఏం సలహా ఇస్తారు?
Sir, never give up sir, better late than never sir. Hard work always pays sir. ఇదైతే నేను చెప్పగలను sir.
Okay
It always pays its fruits.
Okay, me first online interview అయినాక మీరు బాగా చేశారని చెప్పిన గుర్తుంది నాకు.
Sir. అవును సార్.
సో అప్పుడు మీ ఫీలింగ్ ఏంటి? మీ ఇంటర్వ్యూ అయినాక ఫీలింగ్ ఏంటి? రిజల్ట్ వచ్చినాక ఫీలింగ్ ఏంటి?
సార్, యాక్చువల్గా నేను ఇప్పుడు ఇంటర్వ్యూకి అంత టైం కూడా లేదు సార్, నేను ప్రిపేర్ అవ్వలేదు. కానీ మీ దగ్గరకు వచ్చిన తర్వాత ఫస్ట్ ఇంటర్వ్యూ ఫేస్ చేసిన తర్వాత మీరు చెప్పారు సార్, చాలా న్యాచురల్ గా చెప్తున్నారు, సేమ్ యాజ్ you are అని చెప్పారు. అది నాకు కాన్ఫిడెన్స్ వచ్చింది సార్, 100% కాన్ఫిడెన్స్ వచ్చింది సార్. సరే ఇలా చేస్తే ఓకే అంటున్నారు కదా అని ఒక బూస్టప్ అయితే వచ్చింది సార్ నాకు. సెకండ్ మాక్ ఇంటర్వ్యూకి మీరు చాలా చెప్పారు, అంటే బాగా sir.
మీరు నాకు గుర్తుంది, మీరు ఫస్ట్ ఇంటర్వ్యూ అయిపోగానే మీరు హ్యాపీనెస్తో మీ హస్బెండ్తో షేర్ చేసుకున్నారు. మీరు అది కెమెరా కట్టేయడం మర్చిపోయారు.
Okay sir.
<laughs> So anyway, great thing Shweta. మీరు ఏ డిస్ట్రిక్ట్ మీది?
Srikakulam sir.
Okay, Srikakulam district, right, okay. So మరి బ్యాక్వర్డ్ డిస్ట్రిక్ట్స్ నుంచి వచ్చే బాలికలకి మీరు ఏం మెసేజ్ ఇవ్వదలుచుకున్నారు, పర్టికులర్లీ ఉమెన్కి? ఇప్పుడు ఈ రిజల్ట్ కూడా ఉమెన్ రిజల్ట్ అని చెప్పొచ్చు, లేదా ఉమెన్ ఎంపవర్మెంట్కి లీడ్ చేస్తున్నటువంటి అవుట్ ఆఫ్ 10 స్టెప్లో 5th step అని చెప్పొచ్చు.
Yes sir.
So how you encourage them?
Definite గా ఒక బాయ్ కి అయినంత ఈజీగా అయితే గర్ల్ కి అవ్వదు సార్. It will take కొంచెం అయితే ఇది జెన్యున్ గా మనం యాక్సెప్ట్ చేయాలి సార్, అంత ఈజీ అయితే అవ్వదు sir. Being a house wife గానీ, ఒక మదర్ గానీ, ఒక ఎంప్లాయీ గానీ, నాకైతే ఇంకా కొంచెం ఎక్కువ టఫ్ అయింది sir. But still sir మనం అనుకుంటే కనుక if you are committed to it, అన్ని ఎనర్జీస్ ఛానలైజ్ అయ్యి మనకి వస్తుందని నాకు ప్రూవ్ అయ్యింది sir. Just be patient, do hard work చేయాలి సార్.
Okay,
నాకైతే ఫస్ట్ ఒకటి.
ఇప్పుడు మీ బాబు 9th క్లాసా? మీ బాబు మైకాన్, మీ బాబు 9th క్లాసా?
Pardon me sir.
మీ బాబు 9th class చదువుతున్నాడా అంటున్నాను.
పెద్ద అబ్బాయి intermediate first year sir, చిన్న అబ్బాయి 9th.
Okay, what is his first reaction?
వాళ్ళు ఎక్స్పెక్ట్ చేస్తున్నాం సార్ యాక్చువల్ గా మేము ఒక 2-3 డేస్ నుంచి రిజల్ట్ వస్తుంది అని. They are happy sir, they are happy
ఇక నుంచి మీ పిల్లలకి అందరూ ఏం చెప్తారో తెలుసా? మీ అమ్మలాగా చదవాలంటారు.
<laughs> sir. అదే సార్ అందరూ చెప్తున్నారు.
సో మీ పిల్లల మీద చాలా ఒత్తిడి పెరిగిద్ది ఇక మీ వల్ల. సో మీరందరూ కూడా చెప్పేటప్పుడు మీ అమ్మ చూడు ఎంత అచీవ్ అయిందో అని. సో అదొక ప్రౌడ్ మూమెంట్ డెఫినెట్లీ.
యాక్చువల్ గా సార్ మా ఎల్డర్ సిస్టర్ వచ్చి జూనియర్ సివిల్ జడ్జ్ గా చేస్తున్నారు సార్.
ఓకే,
తను సెలెక్ట్ అయ్యారు సార్. ఇప్పుడు 4 years అయింది సార్. వాళ్ళ అబ్బాయి యాక్చువల్ గా మెడిసిన్ థర్డ్ ఇయర్ లో ఉన్నప్పుడు తను సెలెక్ట్ అయ్యారు సార్.
ఓ So అక్క చెల్లెళ్ళు ఇద్దరు పోరాటాన్ని వదలటల్లా.
మా బ్రదర్ యాక్చువల్గా ఇద్దరిది మాకు వెరీ ఎర్లీ మ్యారేజ్ సార్. మా సిస్టర్కి నాకు, కానీ బట్ స్టిల్ స్టడీస్ ఎక్కడ డిస్కంటిన్యూ చేయకుండా చదివాను సార్.
Okay okay,
మా బ్రదర్ వచ్చి డాక్టర్ సార్. యాక్చువల్గా టు బీ ఫ్రాంక్ వాళ్ళిద్దరే నా ఇన్స్పిరేషన్ సార్. వాళ్ళు అంత Position లో ఉన్నారు, let me try అని అనిపించింది sir.
great. Now you are inspiration to thousands of people,
Thank you very much
particularly women. Home మేకర్స్గా ఉన్న వాళ్ళు చాలామంది రాస్తున్నారు. వాళ్ళందరికీ మీరు ఇప్పుడు ఒక ఇన్స్పిరేషన్ అని చెప్పగలను.
sir.
సో మీరు అసిస్టెంట్ కమిషనర్గా జాయిన్ అవుతారు, I think additional commissioner వరకు కూడా వెళ్తారు. So great profile is waiting for you.
Thank you very much sir.
అందులో అప్కమింగ్ జిఎస్టీ, సో ఈ జిఎస్టీ వసూళ్ళు ఇవన్నీ కూడా చాలా ఇంట్రెస్టింగ్ జాబ్లోకి వెళ్ళబోతున్నారు.
సార్ అంటే మాక్ ఇంటర్వ్యూస్ అయిన తర్వాత మాత్రం నాకు కాన్ఫిడెన్స్ వచ్చింది సార్. అంతవరకు నేను ఎక్కడ అటెండ్ అవ్వలేదు సార్ ఇంటర్వ్యూస్. అంటే ఇంకా నేను ప్రిపేర్ అవ్వలేదు కదా అన్నట్టు, కానీ మీరే కదా అన్నట్టు నేను అటెండ్ అయిపోయాను సార్. ఒకవేళ తిట్టినా పర్వాలేదు, ఏదైనా ఫీడ్బ్యాక్ ఇస్తారు కదా, ఏదైనా నన్ను నేను మార్చుకోవచ్చేమో అని చెప్పి కొంచెం డేరింగ్ చేసి నేను వచ్చాను సార్.
<laughs>
అప్పటికి నేను అసలు ఏం ప్రిపేర్ అవ్వలేదు సార్ మాక్ ఇంటర్వ్యూస్.
సో ఎలా అనిపించింది ఆ మార్క్స్ అవన్నీ అయినాక? మీలో లోపాలు భయపెట్టాయా? మీలో ఉన్న పాజిటివ్స్ మిమ్మల్ని బూస్టప్ చేశాయా?
అంటే నాకు ఇది ఒక కాన్వర్సేషన్ లాగా అనిపించింది సార్. ఇంటర్వ్యూ అంటే ఓకే, ఇంటర్వ్యూ అంటే ఇలానే ఉంటుందా అని నేను I was expecting something else sir.
అంటే సినిమాటిక్గా చూసి ఉంటారు.
నా ఫియర్ సార్.
నేను ఒకసారి జడ్జెస్ సినిమాలు చూసిన తర్వాత అక్కడ కోర్టులో వాద ప్రతివాదాలు జరిగేటప్పుడు పెద్ద సౌండ్స్, కెమెరా ఇట్లా తిరుగుతుంది. రియల్ కోర్టుకి వెళ్ళినప్పుడు నేను అసలు అక్కడ ఏం మాట్లాడుతున్నారో కూడా వినపడలేదు. మనకేం పెద్ద పెద్ద గరుస్తూ హీరోలు చెప్తూ ఉంటారు. సేమ్ అలా అనిపించి ఉంటుంది మీకు.
అంటే చాలా క్యాజువల్ గా న్యాచురల్ గా అయింది. తర్వాత మీరు ఫీడ్బ్యాక్ కూడా మంచి పాజిటివ్ గా ఇచ్చారు సార్ నాకు. ఏం పెద్ద
ఎస్, బాగా చేసావమ్మా. నేను తిట్టే వాళ్ళని తిట్టేస్తాను, బాగున్న వాళ్ళు బాగుందని చెప్తాను. There is no, మీదే ఆ క్రెడిట్.
అదే sir. Yes sir, I will take it positively sir. Anything sir, మీరు ఏం చెప్పినా సరే I will take it positively sir.
Okay అమ్మా శ్వేత, ఆల్ the best. మీరు ఇంకా స్టేట్ ట్యాక్సెస్ రెవెన్యూలోకి వస్తున్నారు.
Thank
You have lot of responsibilities.
you. Yes sir,
So రావటమే గ్రేట్ ఛాలెంజ్. మరలా ఇక్కడ గవర్నమెంట్ రూపంలో కూడా మీ మీద ఉంటుంది. సో డెఫినెట్గా అక్కడ కూడా మీరు బాగా సక్సెస్ అవ్వాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
thank you very much sir.
Thank you అమ్మా, thank you, thanks for your message also.
Thanks.